ఉత్పన్న ఏకాదశి రోజు తులసిదేవికి ఇవి సమర్పించారంటే విజయం, అదృష్టం మీ సొంతం అని పండితులు చెప్తున్నారు. ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో కృష్ణపక్ష ఏకాదశి నాడు ఉత్పన్న ఏకాదశి జరుపుకుంటారు. ఈ రోజున తులసిదేవికి కొన్నిటిని సమర్పిస్తే అదృష్టం, విజయం సొంతం అవుతాయని నమ్మకం. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. పురాణాల ప్రకారం ఏకాదశి దేవత ఈరోజే జన్మించింది. అందుకే ఈ ఏకాదశి ప్రాముఖ్యతకు ఎక్కువ. ఈరోజు విష్ణువు తులసిలను భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయని, అదృష్టం, విజయం వరిస్తాయని భక్తుల నమ్మకం. ఈరోజు ఉపవాసం పాటించడం వల్ల ఆరోగ్యం, సంతానం, సుఖం, మోక్షం, పాపాల నుండి విముక్తి లభిస్తాయట. అలాగే ఈరోజు తులసిదేవికి కొన్నిటిని సమర్పించడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. ఏకాదశి తిథి ఈ నవంబర్ ఇరవై ఆరు, ఇరవై నాలుగు ఉదయం ఒకటి ఒకటి గంటలకు ప్రారంభమై మరుసటి రోజు నవంబర్ ఇరవై ఏడు, ఇరవై నాలుగు తెల్లారుజామున మూడు నలభై ఏడు గంటలకు ముగుస్తుందని పండితులు చెప్తున్నారు. ఈరోజు చేసుకునే పూజల్లో పవిత్ర తులసి దేవికి సమర్పించాల్సిన కొన్ని వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు ఈ వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఉత్పన్న ఏకాదశి రోజున తులసీదేవికి సమర్పించాల్సిన వస్తువులు ఏమిటంటే, ఒకటి కుంకుమ పొడి. ఉత్పన్న ఏకాదశి రోజున తులసీమాతకు కుంకుమ పొడిని సమర్పించటం అత్యంత పవిత్రమైన కార్యంగా నమ్ముతారు. ఈరోజు తులసి మొక్కకు చిటికెడు కుంకుమ పొడిని రాసి నిష్ఠతో ప్రార్థించటం వల్ల మీకు అదృష్టాన్ని, శ్రేయస్సుని కలిగిస్తారు. జీవితంలో సానుకూలత, ఆనందం కలుగుతాయని నమ్మకం. ఇంకొకటి నెయ్యి దీపం. ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఏకాదశి దేవత జన్మించిన రోజున కాబట్టి తులసిదేవికి నెయ్యిని సమర్పించడం అత్యంత శుభప్రదమైన కార్యక్రమం. స్వచ్ఛమైన నెయ్యి లేదా వెన్నతో దీపం వెలిగించి తులసి మొక్క దగ్గర ఉంచడం వల్ల ఆమె అనుగ్రహం పొంది జ్ఞానం, ఆధ్యాత్మిక వృద్ధి కలుగుతాయని భక్తుల విశ్వాసం. మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. చందనం. తులసిదేవి గంధం లేదా చందనం సమర్పించటం వల్ల ఆమె అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చని పురాణాల్లో చెప్పబోతున్నాయి. ఉత్పన్న ఏకాదశి రోజు తులసి మాతకు గంధం రాయటం వల్ల భక్తుడికి ప్రశాంతత, శాంతి, అదృష్టం కలుగుతాయట. మానసిక స్పష్టత మెరుగవుతుందని పురాణాలు చెప్తున్నాయి. అదేవిధంగా ఈ ఉత్పన్న ఏకాదశి రోజు సమర్పించవలసిన ఇంకొకటి ఏమిటంటే నీరు, పాలు. తులసిమాత ఆశీర్వాదాలు ఈ ఉత్పన్న ఏకాదశి రోజు పొందేందుకు అత్యంత పవిత్రమైన పాలు, నీటిని తులసిదేవికి సమర్పించడం ముఖ్య మార్గంగా చెప్పవచ్చని పండితులు సూచిస్తున్నారు. ఒక శుభ్రమైన గిన్నెలో నీరు, మరొక గిన్నెలో పాలు వేసి తులసిమాతకు సమర్పించాలని పండితులు చెప్తున్నారు. వీటిని సమర్పించటం వల్ల ఆలోచన, మాట, కర్మలలో స్వచ్ఛతను అనుగ్రహించమని అర్థం. ఇది ఆధ్యాత్మిక వృద్ధిని, స్వీయ సాక్షాత్కారిస్తుందని నమ్ముతారు. అగరబత్తీలు ఇంకొకటి ఏమిటంటే, మీరు మా ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. పూజల్లో అగరబత్తీలకు ప్రధానమైన స్థానం ఉంటుందని మనకి అందరికీ తెలుసు. ఏ పూజకైనా అగరబత్తి లేనిది ఆ దీపారాధనతో పాటు సంపూర్ణం అవ్వదు. సాంప్రదాయం ప్రకారం ఇది అర్థవంతమైన భక్తితో కూడిన మార్గంగా నమ్ముతారు. ఉత్పన్న ఏకాదశి రోజున తులసిమాతకు అగరబత్తిని వెలిగించి అమ్మవారికి ధూప ద్రవ్యాలను సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఏమిటి లాభం అంటే మనకి ఆరోగ్యం, సంపద, శ్రేయస్సు ప్రసాదించమని తులసిమాతని వేడుకో. ఒక క్యాలెండరు సంవత్సరంలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. లీపు సంవత్సరంలో మరో రెండు ఏకాదశులు వస్తాయి. ఉత్పన్న ఏకాదశిని కొన్నిసార్లు ఉత్పత్తి ఏకాదశి అని కూడా అంటారట. ఇది మార్గశిర మాసంలోని పదకొండవ రోజు కృష్ణపక్షంలో వస్తుంది. కార్తీక పూర్ణిమ తర్వాత ప్రారంభమయ్యే తొలి ఏకాదశి ఇదే. ఏకాదశి వెనుక ఒక కథ కూడా ఉన్నది. ఈ ఏకాదశి ఎలా వచ్చింది, ఏంటి అన్నది. తిథి మరియు సమయం, ఉపవాసం, కథ మరియు ఈ ఏకాదశి యొక్క ప్రాముఖ్యతని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఏకాదశి అనేది ఎలా మొదలైందో అసలు ఇప్పుడు చూద్దాం. సత్యయుగంలో మురా అనే రాక్షసుడు ఉండేవాడు. అతను ఇంద్రుడు మరియు అతని రత్నాలను ఓడించి స్వర్గాన్ని జయించాడు. దీని తర్వాత దేవతలందరూ సహాయం కోసం శివుని వద్దకు వెళ్ళారు. శివుడు విష్ణువును సంప్రదించి అతని సహాయం కోరమని సూచించాడు. దేవతల నుండి అన్ని విషయాలు విన్న విష్ణువు మురాసురుని కాలపాలనను అంతం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. దీని తర్వాత విష్ణువు మరియు మురాసురుల మధ్య యుద్ధం ప్రారంభమైంది. ఈ యుద్ధం దాదాపు పది సంవత్సరాలు కొనసాగింది. మిగిలిన రాక్షసులందరూ చంపబడ్డారు. కానీ మురాసురుడు మాత్రమే జీవించి ఉన్నాడు. మురాసురుడు ఆ యుద్ధంలో చంపబడలేదు, లే ఓడింపబడలేదు. యుద్ధంలో అలసిపోయిన విష్ణువు బదరికా ఆశ్రమానికి వెళ్ళాడు. హేమావతి అనే గృహలో విశ్రాంతి తీసుకొని యోగ నిద్రలో శయనించారు విష్ణుమూర్తి. రాక్షసుడు హేమావతికి చేరుకున్నప్పుడు అతను విష్ణువుపై దాడి చేశాడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు దేహం నుండి సానుకూల సౌరభంతో ఒక శుభప్రదమైన స్త్రీ జన్మించింది. ఆమె మురాసురుణ్ణి పోరాడమని సవాల్ చేసింది మరియు చివరకు ఆమె మురాసురుడు అనే రాక్షసుణ్ణి చంపేసింది. ధ్యానం నుండి మేల్కొన్నప్పుడు మురాసురుడు చనిపోయినట్లు చూసి ఆశ్చర్యపోయాడు. దీనికి సంతోషించిన విష్ణువు ఆమెను ఆశీర్వదించి ప్రజలు ఆమెను పూజిస్తారని చెప్పి ఆమెకు ఉత్పన్న ఏకాదశి అని పేరు పెట్టాడు. ఈ విధంగా ఈ ఏకాదశి ఏకాదశి అనే పేరు ఈ విధంగా వచ్చిందన్నమాట.
ఉత్పన్న
అంతేకాదు, ఉత్పన్న ఏకాదశికి గొప్ప ప్రాముఖ్యత ఉంది.
అదేమిటంటే స్వచ్ఛమైన మనసుతో మరియు ఉద్దేశంతో ఉపవాసాన్ని ఆచరించేవారు, అంటే ఈ ఏకాదశి రోజు ఉపవాసాన్ని ఆచరించేవారు తమ పూర్వ పాపాలను పోగొట్టుకుంటారని నమ్ముతారు. అంతేకాదు, ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలనుకునే వారు ఉత్పన్న ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలని కూడా నమ్ముతారనమాట. మామూలు ఏకాదశులకే కాకుండా ఉత్పన్న ఏకాదశి నాడు కూడా ఉపవాసం ఉండాలని నమ్ముతారు. ఈ ఏకాదశి యొక్క ఆచారాలను అనుసరించటం వలన మీ జీవితంలోని గత మరియు ప్రస్తుత పాపాలన్నీ తొలగిపోతాయి. మీరు మోక్షానికి దగ్గరగా ఉంటారు. ఎవరైనా ఈ రోజున ఉపవాసం పాటిస్తే ఈ ఉపవాసం త్రిదేవులందరికీ ఉపవాసంతో సమానం. అంటే మొత్తం త్రిమూర్తులందరికీ ఉపవాసం చేసిన దాని కిందికి సమానం అవుతుందన్నమాట ఈ ఒక్కరోజు ఉపవాసం చేస్తే అని పండితులు చెప్తున్నారు.
ఇదండి ఉత్పన్న ఏకాదశి యొక్క కథ.